యేసు వైపు చూస్తే మనకు ధైర్యం వస్తుంది. ఆయన వాక్యం వైపు చూస్తే మనకు ధైర్యం వస్తుంది. ఆయన ఆత్మతో నింపబడితే మనకు ధైర్యం వస్తుంది. ప్రతి సమస్యను కూడా మనం జయించగలుగుతాం. అలలు అలాగే ఉన్నాయి, అలలు అలాగే ఉన్నాయి, సముద్రం అలాగే ఉంది, అదే ఘోష, అదే సౌండింగ్ అక్కడ ఉంది. కానీ ఏమైపోయాడు? కొంత దూరం నడవగలిగాడు. ఎప్పుడు దాన్ని పట్టించుకోకుండా యేసు వైపు చూసినప్పుడు. ఎప్పుడైతే సమస్యల వైపు మనస్సు వెళ్ళిందో, ఎప్పుడైతే ఆ సముద్రం వైపు చూడడానికి ఇష్టపడ్డాడో, యేసు మీద నుండి కన్నులు ఎప్పుడైతే తొలగిపోయినాయో మునిగిపోసాగాడు. ఈరోజు మన గురి యేసుక్రీస్తు ప్రభుల వారేనా, లేదంటే వేరేది ఏదన్నా మన గురిగా ఉన్నదా ఆలోచన చేసుకోవాలి. ఈరోజు మనం మునిగిపోవడానికి కారణం, ఈరోజు మనం భయపడడానికి కారణం, ఈరోజు మనం కృంగిపోవడానికి కారణం, ఈరోజు డిప్రెషన్లోకి వెళ్ళిపోవడానికి కారణం, ప్రతి చిన్న సమస్యకు కదిలిపోవడానికి కారణం మన గురి యేసు మీద లేదు. అందుకే పౌలు అంటాడు చూడండి, యేసు వైపు చూస్తూ ఓపికతో ఏం చేస్తున్నాడట? ఓపికతో పరిగెడుతున్నాను అంటున్నాడు.